ఇక్కడ ఆ మాట్లాడిన మాట, చంద్రబాబు గారు మాట్లాడిన మాట రెండింటికి ఒక కాంట్రడిక్షన్ ఉంది. చంద్రబాబు గారు కానీ తెలుగుదేశం కానీ వీళ్ళందరూ పదే పదే వాడే పదం ఏంటి?
Who killed బాబాయ్?
బాబాయిని జగనే చంపేశాడు, అదే కదా చెప్పేది.
ఉమ్, ఉమ్,
ఈమెమంటోంది, జగన్కి తెలుసు అంటోంది,
అవును
అంతే తప్పించి బాబాయిని చంపేసింది ఈయనే అని చెప్పట్ల.
అవును,
ఆవిడ దృష్టిలో అవినాష్ రెడ్డి చంపేశాడు, జగన్కి ముందు చెప్పాడు అన్నటువంటి.
అదే. ఉమ్. అంటే jagan వెనకుండి నడిపించారనా, jagan వెనకుండి చంపించారనా? ఉమ్,
చంపేసింది అవినాష్ రెడ్డి అయితే jagan కాపాడుతున్నాడు అన్నటువంటిది ఆవిడ వాదన.
ఉమ్, ఓకే. ఉమ్,
వెనకుండి చంపించాడు అంటలేదు అక్కడ, చంపేసింది అవినాష్ రెడ్డి, కాపాడుతున్నాడు jagan అన్నటువంటిది ఈవిడ ఆరోపణ.
అదే అదే అంటే తెలుసు. ఉమ్,
ఇది కాంట్రడిక్షన్.
ఉమ్,
అక్కడే కంప్లీట్ భిన్నమైనటువంటిది. మనకి క్రైమ్, సస్పెన్స్, థ్రిల్లర్ సీరియళ్ళకి, సినిమాలకి విపరీతమైన ఆదరణ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ న్యూస్కి కూడా బాగా చర్చలు నడుస్తుంటాయి.
ఉమ్,
అయ్యే జరుగుతుంది ఇక్కడ బేసిక్గా.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని ఆవిడ్ని పావుగా వాడుతున్నారనాలా, లేకపోతే ఆవిడ దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటుందా అనేది మనం చెప్పలేం.
ఉమ్,
లేకపోతే అకస్మాత్తుగా ఇప్పుడు వచ్చి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది ఆవిడ,
ఉమ్, అవును.
అక్కడ కొంత కాంట్రడిక్షన్ ఉంది.
ఉమ్,
రెండో పాయింట్ ఏంటి అంటే, మనం మొట్టమొదటి నుంచి చెప్తుంది ఏదో అదే జరిగింది ఇక్కడ.
ఉమ్, ఉమ్.
వివేకానంద రెడ్డి కేసులో నేను మొట్టమొదటి నుండి చెప్తున్నా, ఎందుకంటే ఆ మొత్తం అబ్జర్వ్ చేసినప్పుడు అక్కడ సిచ్యువేషన్ డిఫరెంట్ ఉంది.